జై గురుదత్త, శ్రీ గురుదత్త. దేశంలో నేతలకు కొదవలేదు, ఎంతోమంది ఉన్నారు నేతలు. ఉన్నప్పటికీ ప్రజల అభిమానాన్ని చూరగొని ప్రజా హృదయ విజేతలుగా పేరు పొందేవారు బహు కొద్ది మందే ఉంటారు. అలాంటి విశిష్ట వ్యక్తిత్వం కలిగిన రాజకీయ నాయకులుగా, ప్రజానేతగా, ప్రజల హృదయాల్లో నిలిచిన వ్యక్తిగా, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా, 13 నెలల పాటు ముఖ్యమంత్రిగా జీవితంలో సవాళ్లతో ఆటుపోటులతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిగా ఆయన జీవితం త్యాగచరితం, ఆయన జీవితం విలువైన పాఠ్యగ్రంథం. ముక్కుసూటి మనిషిగా, నీతి నిజాయితీకి నిలువుటద్దముగా, 6000 నియోగి బ్రాహ్మణ శాకీయులుగా, నేటి మన ప్రాతస్మరణీయులుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. నాన్నగారికి మందులు తీసుకురావాలి, ఒక్క 5 రూపాయలుంటే సర్దుతారా? తన్నుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ అడిగాడు ఒక ఆయన. ఈ మాటలు అన్నది సాదాసీదా వ్యక్తి అయితే కాదు. నిజానికి సాదాసీదా వ్యక్తి అయితే పెద్దగా ఆశ్చర్యం ఉండేది కాదేమో. కానీ 5 రూపాయలు చేబదులు అడిగిన వ్యక్తి సాక్షాత్తు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారి కుమారుడు హనుమంతరావు గారు. అప్పడిగింది ఎవరిని అంటే తుర్లపాటి కుటుంబరావు గారిని. సాక్షాత్తు ఒక రాష్ట్రాన్ని పాలించిన మాజీ ముఖ్యమంత్రి కొడుకు నోటి నుంచి కన్నీటితో వచ్చిన మాటలు విన్న తర్వాత ఎవ్వరికైనా, మనసున్న ఎవ్వరికైనా కంటతడి రాక మానదు. ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన టంగుటూరి ప్రకాశం పంతులు గారి చివరి రోజుల్లో ఆర్థిక భారంతో ఆయన పడిన ఇబ్బందులకు ప్రత్యక్ష సాక్షి ఆ 5 రూపాయలు. చెన్నైలో క్షణం తీరికలేని పనులు ముగించుకుని నివాసానికి చేరుకున్న టంగుటూరి ప్రకాశం పంతులు గారికి కొద్దిగా అస్వస్థతగా ఉందని తెలిసి ఆయనకు వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి తుర్లపాటి కుటుంబరావు గారు హుటాహుటిన మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి నివాసానికి చేరుకున్నారు. లోపల నుంచి బయటికి వచ్చిన టంగుటూరి వారి కుమారుడు తుర్లపాటి కుటుంబరావు గారి దగ్గరికి వచ్చి గద్గద స్వరంతో, నాన్నగారికి మందులు తీసుకురావాలండి, ఒక్క 5 రూపాయలు సర్దుతారా అనటంతో షాక్తో తుర్లపాటి కుటుంబరావు గారి నోటి వెంట క్షణకాలం మాట కూడా రాలేదు. వెంటనే తేరుకుని ఉబికి వస్తున్న కన్నీటిని అతి ప్రయత్నం మీద ఆపుకుంటూ జేబులోంచి 5 రూపాయలు తీసి ఆయన చేతిలో పెట్టాడు. ఈ చేదు నిజం, ఈ చేదు నిజం తుర్లపాటి కుటుంబరావు గారు స్వయంగా తన పుస్తకంలో కళ్ళకి కట్టినట్టుగా వివరించారు. దేశం కోసం తన ఆస్తినంతా దారపోసి చివరి రోజుల్లో కటికి దారిద్ర్యాన్ని అనుభవించిన టంగుటూరు లాంటి మహోన్నత వ్యక్తులను నేటి భారతంలో మనం ఆశించగలమా? ఈ ప్రశ్నకి సమాధానం అయితే మౌనమే. ముఖ్యమంత్రి పదవంటే తరతరాలకు సరిపడా ఆస్తులను దోచుకుని తమ వారసులకు పంచిపెట్టే ఒక అద్భుత దీపంగా భావించే ప్రస్తుత రోజుల్లో దేశం కోసం సొంత ఆస్తులను అమ్ముకుని రూపాయికి లేనటువంటి ముఖ్యమంత్రిని మనం వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ చూడగలమా? ఈ ప్రశ్నకి ఎవ్వరు కూడా సమాధానం చెప్పలేరు. చెప్పగలిగేవాడు ధైర్యంగా చూడలేమనే చెప్పగలరు. అంటే అటువంటి మహోన్నతమైన వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. దివిలోని గంగమ్మను భగీరథుడు భువికి తెప్పిస్తే అక్కరకు రాకుండా పోతున్న కృష్ణమ్మను ఆయకట్టుకు అనుకూలం చేసిన అపర భగీరథుడయ్యారు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగువారిని వేరు చేసి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావానికి ఆద్యుడయ్యారు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు వినగానే మొట్టమొదటిగా మనకి గుర్తుకొచ్చేవి రెండే రెండు. ఒకటి ప్రకాశం జిల్లా, రెండోది ప్రకాశం బ్యారేజ్. ఒంగోలుకు సమీపంలోని వినోదరాయనిపాలెంలో పుట్టిన టంగుటూరి బాల్యమంతా ఒంగోలు, అద్దంకి, నాయుడుపేట ప్రాంతాల్లోనే గడిచింది. రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో పట్టభద్రుడయ్యాక ఆయన దృష్టి స్వాతంత్రోద్యమం వైపు మళ్ళింది. 1928లో బొంబాయి చేరుకున్న తర్వాత సైమన్ కమిషన్పై ఉద్యమించి ఆంధ్రకేసరిగా గుర్తింపు పొందారు.
ఉమ్మడి మద్రాసు నుంచి మన రాష్ట్రం విడిపోయాక కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించింది. దీనికి తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు బెజవాడ కేంద్రంగా కీలక రాజకీయాన్ని నిలిపి ఇక్కడి నుంచే పాలన కొనసాగించారు. అప్పట్లో కోల్కత్తా, బొబ్బిలి, విజయనగరం, వాల్తేరు, రాజమండ్రి ప్రాంతాల నుంచి మద్రాసు, తిరుపతి, కంచి వంటి ప్రధాన నగరాలకు వెళ్ళవలసిన వారు బెజవాడ చేరుకోగానే కృష్ణానది దాటేందుకు నానా నానా అవస్థలు పడేవారు. ఒక్కోసారి పడవ ప్రమాదాలు కూడా జరిగి నిండు ప్రాణాలు గాల్లోకి ఎగిరిపోయేవి. 1952లో కృష్ణానదికి భారీ వరదలు వచ్చాయి. నదీ ప్రవాహ వేగానికి బెజవాడ వద్ద నదికి అడ్డంగా కాటన్ నిర్మించిన కొండరాళ్ల ఆనకట్ట కొంతమేరకు కొట్టుకుపోయింది. అప్పట్లో ఇంజనీర్గా గుర్తింపు పొందిన వేప కృష్ణమూర్తి గారు పంటు మీద నదీ ప్రవాహంలోకి ప్రవేశించి గండిని పూడ్చే ప్రయత్నంలో నదిలో పడిపోయి కొట్టుకుపోయారు. ఈ సంఘటన ప్రకాశం పంతులు గారిని కలిచివేసింది. వెంటనే బ్యారేజ్ కట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రభుత్వ నిధులకు తోడు రైతాంగం నీటి తీరువా కింద చెల్లించవలసిన వేల రూపాయలను జోడించి బ్యారేజ్ నిర్మాణానికి పూనుకున్నాడు మహానుభావుడు. సీఎం హోదాలో 1954 ఫిబ్రవరి 13న, అంటే ఆ రోజున భీష్మ ఏకాదశి అయింది, ఆ రోజున బ్యారేజ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయించాడు మహానుభావుడు. ఆ తర్వాత సీఎం పదవిలోకి వచ్చిన తర్వాత నీలం సంజీవరెడ్డి 1957 డిసెంబర్ 24న బ్యారేజీని కృష్ణా డెల్టా ప్రజలకు అంకితం ఇచ్చారు. దీనివల్ల ఉత్తరాంధ్ర, కోస్తా సర్కారు జిల్లాల మధ్య రాకపోకలు పెరిగాయి. ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం వల్ల ఏలూరు, కొమ్మమూరు, బకింగ్హాం కాలువలు అభివృద్ధి చెంది కాకినాడ, మద్రాసు నగరాల మధ్య జల రవాణా మార్గం సులభతరమైంది. అంతేకాకుండా కృష్ణా డెల్టాలోని 4 జిల్లాల రైతులు 13 లక్షల ఎకరాల ఏటా మాగాణి సాగు చేసుకునేందుకు ప్రకాశం బ్యారేజ్ వరదాయినిగా మారింది. న్యాయవాది వృత్తిలో స్థిరపడాలన్న కలలుగన్నటువంటి ప్రకాశం పంతులు గారుకు పరీక్ష ఫీజు చెల్లించేందుకు డబ్బులు లేక రాత్రికి రాత్రి 50 కిలోమీటర్లు నడిచి మేనమామ దగ్గరికి వెళ్ళి ఫీజుకు అవసరమైన 3 రూపాయలు లభించలేకపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఆయన తల్లి తన పట్టు వస్త్రాన్ని తాకట్టు పెట్టి ఫీజు చెల్లించింది. ఒక మహానుభావుని జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు ఆంధ్రకేసరి గారి జీవితంలో కూడా ఉన్నాయి.
ఈ ఘటన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి మనసులో చిరస్థాయిగా మిగిలిపోయింది. తాను సీఎంగా పనిచేసిన రోజుల్లో పేద విద్యార్థుల కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేశాడు. ఈ మనసులో ఈ బాధను పెట్టుకుని పేద విద్యార్థుల కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసిన మహానుభావుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. తన గురువు హనుమంతరావు నాయుడు గారిని చూసేందుకు ఒంగోలు నుంచి రాజమండ్రి వెళ్ళిన ప్రకాశం గారు తిరుగు ప్రయాణంలో కృష్ణానదిని దాటలేక వెనక్కి వెళ్ళిపోయారు. ప్రియ శిష్యుడు వెళ్ళిపోవడంతో బాధపడుతూ కూర్చున్న గురువు హనుమంతరావు నాయుడు గారు తిరిగి వచ్చి ప్రకాశాన్ని చూసి పులకించిపోయి రాజమండ్రిలోని ఉంచుకుని చదివించారు. 1949లో కారులో కృష్ణానది వరకు చేరుకున్న ప్రకాశం పంతులు గారు 4 అడుగుల ఎత్తులో ప్రవహిస్తున్నటువంటి నదిని దాటి మద్రాసు వెళ్లాల్సి ఉంది. కారు డ్రైవర్ ముందుకు పోనిచ్చేందుకు భయపడుతుంటే ఆయనే కారు డ్రైవర్కి ధైర్యం చెప్పి కారు నీళ్లల్లో పోనిచ్చి ఆవల ఒడ్డుకు చేరుకోమని ధైర్యంగా చెప్పాడు. అంత ధీశాలి ప్రకాశం పంతులు గారు. అప్పట్లోనే ఆయన ధైర్యాన్ని జనం అభినందించారు. 1951 జూలై 23న బెజవాడలో ప్రకాశం పంతులు గారి అభిమానులు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఎంత గొప్పవైన విషయం ఏంటంటే, సర్వసాధారణంగా కాంస్య విగ్రహాలను పెడతారండి, అందులో ఆశ్చర్యం ఏమిటి అని అనుకోకల్లా. కానీ ఒక మనిషి బ్రతికుండగా కాంస్య విగ్రహం పెట్టిన ఏకైక మహానుభావుడు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారండి. ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి విమానంలో బయలుదేరిన ప్రముఖులందరూ వర్షం వల్ల నాగపూర్లో ఆగిపోయారు. మరుసటి రోజున బెజవాడ చేరుకున్న వీరంతా విగ్రహాన్ని చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఆ రోజు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు బెజవాడలోనే ఉండిపోయారు. విగ్రహాన్ని నెలకొల్పిన చోటకి ఆయన వెళ్ళనే వెళ్ళలేదు. బతికుండగానే బెజవాడలో కాంస్య విగ్రహం పెట్టించుకున్నటువంటి ఘనుడు ఎవరైనా ఉన్నారు అంటే మొదటి వరుసలో మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి. ఆంధ్రుల ఆవేశం, ఆంధ్రుల ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచిన మహానుభావుడు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు నిజంగా చెప్పుకోవాలంటే ఆయన చాలా గొప్ప ఆత్మవిశ్వాసం కలిగినటువంటి గొప్ప వ్యక్తి అనే చెప్పుకోవాలి. టంగుటూరి ప్రకాశం పంతులు గారు 1872 ఆగస్టు 23 ప్రకాశం జిల్లా వినోదరాయనపాలెం గ్రామంలో ఒక నియోగి బ్రాహ్మణ కుటుంబంలో టంగుటూరి సుబ్బమ్మ గోపాలకృష్ణయ్య దంపతులకు జన్మించారు. అయితే టంగుటూరి సుబ్బమ్మ గోపాలకృష్ణయ్య దంపతులకు 6 పిల్లలు ఉన్నారు. ఈ 6 పిల్లల్లో మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒకరు. అప్పటి గుంటూరు జిల్లాలోని టంగుటూరులో వారి కుటుంబ వంశపారంపర్యంగా గ్రామ కరణం వృత్తిలో ఉండేది. అంటే సహజంగా పూర్వం కరణాలందరూ కూడా నియోగి బ్రాహ్మణులు ఉండేవారు. వీరు వంశపారంపర్యంగా కూడా కరణీకం చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి వీరు నియోగి బ్రాహ్మణులు కాబట్టి కరణీకం చేసేవారు. ఆయన ముత్తాత టంగుటూరులో కరణీకం చేస్తూ ఉండేవాడు. ఆయనకు అప్పాస్వామి, నరసరాజుని ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన ముత్తాత అనంతరం అప్పస్వామి టంగుటూరులో కరణీకం చేసే విధంగా ఆయన తమ్ముడు నరసరాజు టంగుటూరు దగ్గరలో ఉన్నటువంటి వల్లూరులో కరణీకం చేసే విధంగా నిర్ణయించుకున్నారు. అయితే ఆయనే ప్రకాశం తాతగారు. నిజంగా చెప్పుకోవాలంటే ఆయనకి నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు. వారిలో ఆఖరి వాడైన గోపాలకృష్ణయ్యకు ప్రకాశం గారు సంతానంగా జన్మించారు. ఆయన 11వ ఏట, అంటే గోపాలకృష్ణయ్య గారు 11వ ఏట మరణించడం వలన పిల్లలను తీసుకుని మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి తల్లి గారు ఒంగోలు చేరుకున్నారు. ఒంగోలులో ఆమె భోజనశాల నడపవలసి వచ్చింది పిల్లల పోషణార్థం. అయితే ఆ రోజుల్లో భోజనశాల నడిపే వాళ్ళని సమాజంలో చాలా తేలిగ్గా చూసేవారు. పూటకోళ్ల వ్యాపారం చేసే తల్లి సంపాదన చాలక ప్రకాశం గారు ధనికులు ఇళ్లల్లో వారాలు కుదిరాడు. పిన్న వయసులోనే ప్రకాశం గారు నాటకాలు వేసేవాడు. ఎందువల్లంటే ఆయన చాలా తెల్లగా అందంగా ఉండేవాడు. ఆడామగ రెండు వేషాలు కూడా వేసేవాడు. ఆటల్లో కూడా ఆయన అంత చురుగ్గానే ఉండేవాడు. ఆయనకి క్రికెట్ అంటే బాగా ఇష్టం. ఆ వయసులో అల్లరిగానే తిరిగేవాడు. అయితే వల్లూరులో ప్రకాశం ప్రాథమిక విద్య సాగింది. అల్లరి చిల్లర సహవాసాల వల్ల, నాటకాల వ్యాపకాల వల్ల ప్రకాశం గారు మెట్రిక్ ఉత్తీర్ణ అవడం కొంచెం కష్టమైంది. మిషన్ పాఠశాల ఉపాధ్యాయుడైన ఇమ్మానేని హనుమంతరావు నాయుడు గారి చలవతో ప్రకాశం గారు ఫీజు లేకుండా ప్రీ మెట్రిక్ చదివాడు. నాయుడు గారు రాజమండ్రికి నివాసం మారుస్తూ ప్రకాశాన్ని తనతో తీసుకువెళ్ళారు. అక్కడ ఎఫ్ఏలో చేర్పించారు. తర్వాత మద్రాసుకు పంపి న్యాయశాస్త్రం చదివించారు కూడా అనుకోండి. ప్రకాశం గారు 1890లో తన అక్క కూతురైన హనుమాయమ్మను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలం పాటు ఒంగోలులో న్యాయవాద వృత్తి చేసి 1894లో మళ్ళీ రాజమండ్రి చేరుకున్నారు. వృత్తిలో బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారండి. పుష్కలంగా సంపాదన కూడా సంపాదించారు. అయితే ఆయన తన 35వ ఏట గొప్ప విషయం ఏంటంటే రాజమహేంద్రవరం పురపాలక సంఘ అధ్యక్షుడు అయ్యారు. అతి చిన్న వయసులో రాజమహేంద్రవరం పురపాలక సంఘ అధ్యక్షుడు అయ్యారు ఆయన. ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం అప్పట్లో ప్రకాశం గారు ఎలా ఉండేదంటే ఆయన సెకండ్ గ్రేడ్ ప్లేడర్గా ఉండేవారు. నిజానికి ఏంటంటే ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం వచ్చిన వారికి న్యాయస్థానాల్లో ఎక్కువ గుర్తింపు ఉండేది. అందువల్లనే కనుక్కునేవారు న్యాయస్థానాల్లో వాదించడానికి సెకండ్ గ్రేడ్ ప్లేడర్ అవడం వల్ల ఆయనకి అర్హత సరిపోయేది కాదు. బారిస్టర్లకి మాత్రమే అర్హత ఉండేది. ఒకమారు ప్రకాశం గారి ప్రతిభని గుర్తించినటువంటి ఒక బారిస్టర్ గారు ప్రకాశాన్ని కూడా బారిస్టర్ అవ్వమని ప్రోత్సహించారు. ఆ సలహా మేరకు ప్రకాశం పంతులు గారు 1904లో ఇంగ్లాండ్ వెళ్ళారు. వెళ్లే ముందు మహాత్మా గాంధీ ఏవైతే తల్లికి మాంసం ముట్టను, పొగాకు ముట్టను అని తల్లికి ఎలా అయితే హామీలు ఇచ్చాడని మనం చదువుకున్నామో, అలాగే ఈయనగారు కూడా, మన ప్రకాశం పంతులు గారు కూడా తల్లిగారికి మాట ఇచ్చి వెళ్ళారు. దీక్షగా చదివి బారిస్టర్ పాస్ అయ్యారనుకోండి. అక్కడ భారతీయ సొసైటీలో చేరి దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ పార్లమెంటుకి ఎన్నికే కావడానికి ప్రచారంలో పాల్పంచుకున్నాడు ఈయన. ఈ సమయంలో ప్రకాశం గారికి జాతీయ భావాలు, సాంఘిక కార్యక్రమాలపై ఆసక్తి అయితే కనుక బాగా పెరిగింది. ఇంకా 1907లో లండన్లో ప్రశంసాపత్రంలో బారిస్టర్ కోర్సులో పూర్తి చేసుకుని భారతదేశం తిరిగి వచ్చాక ప్రకాశం గారు మద్రాసు ఉన్నత న్యాయస్థానంలో ప్రాక్టీస్ ప్రారంభించారు. అప్పట్లో మద్రాసులో ప్రసిద్ధి చెందిన బారిస్టర్లందరూ ఆంగ్లేయులు లేదు తమిళులే ఉండేవారు. కానీ తెలుగు బారిస్టర్లో ఈయనే ప్రప్రథముడుగా గుర్తింపబడ్డారు. ప్రకాశం గారు పౌరనేర వ్యాజ్యాలన్నింటినీ చేపట్టేవారు. ఈయన చేపట్టిన క్రిమినల్ కేసు ఒకటి ఉందండి. అది ఏంటంటే ఆష్ హత్య కేసు. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఎవరు ఈ ఆష్ అంటే తిరువన్నేల్వీలు కలెక్టర్గా పనిచేస్తున్న ఆష్ గారు 1907లో కాల్చి చంపబడ్డాడు. మరి ఈ సంఘటన ఎలా జరిగింది అంటే, బెంగాల్కి చెందినటువంటి జాతీయవాద నేత బిపిన్ చంద్రపాల్ గారు ఆ ప్రాంతాన్ని పర్యటిస్తూ దేశభక్తిపై ఉత్తేజితపూరితమైన ప్రసంగాలు చేస్తున్న సమయంలో ఈ ఆష్ గారిని కాల్చి చంపబడ్డారన్నమాట. ఆ ప్రకాశం గారు ఈ హత్య కేసులో ఒక ముద్దాయి తరఫున వాదించి ఆయనకి నిజానికి అయితే యావజ్జీవ శిక్ష పడాలి, ఆయనకి స్వల్ప శిక్ష పడేటట్లుగా చేశాడు ఆయన. ప్రకాశం గారు లా టైమ్స్ అనే న్యాయవాద పత్రికకు కూడా సంపాదకత్వం వహించాడు. అదే సంవత్సరం బ్రిటిష్ ప్రభుత్వం బిపిన్ చంద్రపాల్ గారి ప్రసంగాలు రాజద్రోహాన్ని ఉసిగొల్పే విధంగా ఉన్నాయని, ఉద్రేకపూరితంగా ఉన్నాయని భావించడం వల్ల ఇతరులు ముందుకు రావడానికి ఆయన మీటింగులకి భయపడేవారు. మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు బిపిన్ చంద్రపాల్ గారు ఇచ్చినటువంటి ప్రసంగాలను ఖచ్చితంగా హాజరయ్యేవారు. లక్నో ఒడంబడికి తర్వాత ప్రకాశం గారు కాంగ్రెస్ పార్టీ మీటింగులకి తరచుగా హాజరవటం ప్రారంభించారు. 1921 అక్టోబర్లో సత్యాగ్రహ ప్రతినపై సంతకం చేశాడు ఈయన. 1921లో స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టి వృత్తిని వదిలిపెట్టే నాటికి ఆయన లక్షల్లో సంపాదించుకున్నాడు. న్యాయవాది వృత్తిని వదిలిపెట్టే నాటికి. ఆ యావదాస్తిని మహానుభావుడు దేశ సేవకే ఖర్చు చేసాడండి. 1937లో ప్రకాశం గారు కాంగ్రెస్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా వ్యవహరించారు. రాజాజీ మంత్రివర్గంలో ప్రకాశం గారు రెవెన్యూ మంత్రిగా, ఆ తర్వాత ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. 1947లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించాడు మహానుభావుడు. 1941లో దక్షిణ భారతదేశం నుండి సత్యాగ్రహంలో పాల్గొన్నటువంటి మొదటి వ్యక్తిగా ప్రకాశం పంతులు గారు గుర్తింపు పొందారు. ఇంకా 1945లో నుండి జైలు నుండి విడుదలైన తర్వాత ఆయన దక్షిణ భారతదేశం అంతా విస్తృతంగా పర్యటన చేసి ప్రజలు వారి సమస్యలతో ఈయన మమేకమయ్యేవారు ప్రజలతో. 1946లో మద్రాసు ప్రెసిడెన్సీకి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తమిళుడైనటువంటి కామరాజు గారు వీరి నాయకత్వాన్ని బలపరిచారు. ఆ ఎన్నికల్లో వీరికి ప్రధాన ప్రత్యర్థి శ్రీ రాజాజీ గారు. కానీ ఆ ప్రభుత్వం 11 నెలలు మాత్రమే పనిచేసి పడిపోయింది. కానీ ప్రకాశం గారి ప్రజా జీవన యాత్రలో ఏ మార్పు లేదండి. ఓడిపోయాం కదా అని వదిలిపెట్టలేదు ఆయన, మళ్ళీ తిరిగేవాడు. సామాన్య మానవుడి సంక్షేమమే ఆయన జీవిత లక్ష్యంగా ముందుకు వెళ్ళాడు. దానికోసం జీవించినంత కాలం పోరాడాడు మహానుభావుడు. 1948లో నెహ్రూ గారు ప్రకాశం గారి క్షేమం దృష్టిలో ఉంచుకుని వారించిన నిజాం పరిపాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రం అంతా పర్యటించి ప్రజలను చైతన్యవంతులు చేశారు. నెహ్రూ గారు అయితే అక్కడికి వెళ్ళొద్దని చెప్పారు హైదరాబాద్, కానీ ఈయన వెళ్ళా, హైదరాబాద్ వెళ్ళాలి, నిజామును కలవాలి అనుకున్నారు. రజాకారుల నాయకుడైనటువంటి కాసిం రజ్వీని కూడా కలిశారు. ఆయన ధైర్య సాహసాలకి రజాకారులు 1952లో గౌరవ సూచకంగా మార్చింగ్ కూడా చేశారు. అప్పట్లో రజాకారులను కలవాలంటే భయంగా ఉండేది. టంగుటూరి వారే వెళ్ళి రజాకారులను కలిసి వచ్చాడు. అలా శత్రువు గుహలోకి ధైర్యంగా చొరబడగలిగినటువంటి సింహం ఎవరైనా ఉన్నారా అంటే ఆ ఆంధ్ర సింహము శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి. తర్వాత కాంగ్రెస్ పార్టీని వీడి ప్రజా పార్టీని స్థాపించి విశేషమైన ప్రజాదరణ పొందాడండి. అయితే కృషి చేసినప్పటికీ కూడా అది అధికారంలోకి రాలేకపోయింది ఆ పార్టీ. ఈ పరిస్థితులు 1952లో పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో వారికి మద్దతుగా వీరు ఆ ఉద్యమాల్లో పాల్గొన్నారు. రాజ్యాంగం ప్రకారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేసినప్పుడు తెలుగు భాష మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం ఎందుకు ఇవ్వరు అని నెహ్రూ గారిని నిలదీసి ఒక రూపాయి నోట్ని విసిరేసి ఆయన మీదకి, చూడండి మీరు చూడండి, ఈ రూపాయి నోట్లో ఒక్క రూపాయిని తెలుగులో రాసింది, మాకు ఎందుకు ప్రత్యేక రాష్ట్రం ఇవ్వరు మీరు అని గద్దించి అడిగినటువంటి ధీశాలి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. రాజకీయాల్లో ఆయన అజాతశత్రువు కాదండి. ఎందువల్లంటే ఆయన చుట్టూ గిట్టని వాళ్లే ఎక్కువ ఉండేవారు. అన్నిటికంటే ముఖ్యంగా తాను తొలుత ముఖ్యమంత్రిగా పనిచేసిన మద్రాసు రాష్ట్రంలో ఆయన స్వాతంత్రం వచ్చాక జరిగిన తొలి ఎన్నికల్లో ఓడిపోయారు. 1952 ఎన్నికల్లో ఆయన మద్రాసు హార్బర్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు. అక్కడ ఆయన తీవ్ర పరాభవం పాలయ్యారు. కనీసం రెండో స్థానంలో కూడా నిలవలేకపోయాడు ఆయన. అక్కడ కృష్ణారావు అనే అభ్యర్థి గెలిచాడు. ఇబ్రహీం సాహిబ్ రెండో స్థానంలో ఉన్నారు. తర్వాత 1953లో ఆంధ్ర రాష్ట్రం వచ్చినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఆంధ్రుల తొలి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కూడా కాదు. అంతేకాదు, ఆయన కాంగ్రెస్లో కూడా లేరు, ప్రజా సోషలిస్ట్ పార్టీలో ఉన్నారు. ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ఆయన్ని ప్రతిపాదించినప్పుడు ఆయన వర్గ పార్టీ నుంచి బయటికి వచ్చి ప్రజా పార్టీగా మారి కాంగ్రెస్తో చేతులు కలిపింది. మరి 6 నెలల్లో ఎమ్మెల్యే కావాలి కదా. అప్పుడు మన టంగుటూరు వారు శృంగవరపుకోట అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే సివి సోమయాజులు తన పదవికి రాజీనామా చేసి ప్రకాశం గారికి అవకాశం కల్పించారు. ఆయన ఏకగ్రీవంగా ఆంధ్ర అసెంబ్లీకి అడుగుపెట్టారు. అంటే ఆంధ్రప్రదేశ్లో కొత్త రాష్ట్రం నుంచి మొదటగా గెలుపొందిన ప్రకాశం పంతులు గారే. మిగతా వాళ్ళంతా మద్రాసు రాష్ట్ర అసెంబ్లీకి గెలిచిన వారు. కానీ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి గెలిచినటువంటి మహోన్నతుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారే. 1946లో మద్రాసు ప్రెసిడెన్సీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచాక ప్రకాశం పంతులు గారు ఏప్రిల్ 30 ముఖ్యమంత్రి అయ్యారు. గాంధీజీ మాత్రం రాజాజీ ముఖ్యమంత్రి కావాలని కాంక్షించారు. అదే అక్కడ ముఠా తగాదాలకి నిజానికి కారణమైంది. ఈ లోపల ప్రకాశం గారు ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలైంది. అనేక ఆరోపణలు వచ్చాయి. గాంధీ గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. 11 నెలల్లోనే ప్రకాశం గారి ప్రభుత్వం కూలిపోయింది. ఇక కర్నూలు రాజధానిగా 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక కాంగ్రెస్ నాయకత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుందనుకున్నాం. అంతా పైకి ఒప్పుకున్నారు. ఏడాది అయిందో లేదో మళ్ళీ ఆయన మీద, ప్రభుత్వం మీద చాలామందికి అసమ్మతి మొదలైంది, అసంతృప్తికి వచ్చారు. 1954 అక్టోబర్ 6న ఆయన ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. నిజానికి ముక్కుసూటి మనిషి అండి ఈయన, ఎవరిని కూడా లెక్క చేసేవాడు కాదు, తేడా వస్తే కడిగేసేవాడు. బహుశా రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు పనిచేయరేమో నాకు అనిపిస్తుంది. ఆయన అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయాడు. 1956 నవంబర్ 1వ తేదీన పూర్వపు హైదరాబాదు రాష్ట్రం విలీనంతో ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగింది. ప్రకాశం గారి ముఖ్య అనుచరుడైనటువంటి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారు ప్రత్యక్ష రాజకీయాల నుండి విరమించుకున్నప్పటికీ కూడా అంటే ఆయన మనస్తాపం చెంది అంతకు మునుపు జరిగినటువంటి అంశాలకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు మనస్తాపం చెంది ప్రత్యక్ష రాజకీయాల నుంచి విరమించుకున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలతో సంబంధాలతో జీవించినంత కాలం కొనసాగించారండి మహానుభావుడు. ఒకసారి ఒంగోలులో పర్యటించే సందర్భంలో తీవ్రమైన వడదెబ్బ తగిలి హైదరాబాదులో హాస్పిటల్కి తరలించారు ఆయన. కానీ ఏ మాత్రం లాభం లేకపోయిందండి. ఆ సన్ స్ట్రోక్ చాలా గట్టిగా కొట్టింది ఆయన. వారిని 20 మే 1957న హాస్పిటల్లో చేర్పిస్తే అదే రోజున మృత్యువు ఆయన్ని కబళించిందండి. నిస్వార్థపరుడైనటువంటి మహానుభావుడు, ముక్కుసూటి మనిషిని మే 20, 1957న ఆంధ్ర ప్రజలు అందరూ కూడా పోగొట్టుకున్నారు. ప్రముఖ గాయని శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి గారు టంగుటూరి ప్రకాశం పంతులు గారి అన్నగారి కూతురండి ఆవిడే. మరొక ప్రముఖ నటుడు ఉన్నారు, ఆయన మన అందరికీ సుపరిచితులే. ఆయన ఎవరో కాదు, విజయచంద్ర గారు. వీరు కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మనవడండి. అంటే ఎలా మనవడు అంటే కూతురు కొడుకైనా శ్రీ విజయచంద్ర గారు ప్రకాశం గారి జీవిత చరిత్రను, అంటే ఈ మనవడు విజయచంద్ర గారు ప్రకాశం గారి జీవిత చరిత్రను ఆంధ్రకేసరి అనే పేరుతో ఒక మంచి సినిమా తీయటమే కాకుండా అందులో ప్రకాశం గారి పాత్రను కూడా పోషించాడండి మనవడు, ఆయన మనవడు విజయచంద్ర గారు. మహానుభావుడు అద్భుతంగా పండించారనుకోండి. సరే, అయితే టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆత్మకథ అనే పేరుతో నా జీవిత యాత్ర అనే 4 భాగాల పుస్తకం విడుదలైందండి. అయితే ఇందులో మహానుభావుడు 3 భాగాలు మాత్రమే పరిమితం చేసుకున్నాడు, ఆయన రాయగలిగాడు. నాలుగో భాగం మాత్రం ఆయన రాయలా. ఆ నాలుగో భాగాన్ని ఎవరు రాశారు అంటే విశ్వనాథం గారు రాశారు, తెన్నేటి విశ్వనాథం గారు రాశారు నాలుగో భాగాన్ని అనమాట. దీనిలో ఏముంటాయి అంటే ఆత్మకథలో, అంటే నా జీవిత యాత్ర అనే ఆత్మకథలో ఏముంటాయి అంటే స్వాతంత్రోద్యమ నాయకుల యొక్క మనస్తత్వాలను పూర్తిగా విశ్లేషణ చేశాడండి ఆయన. అప్పటి ప్రజల స్థితిగతులు వివరించాడు. తెలుగు సమితి హైదరాబాదు 2006 ఆగస్టులో ఈ పుస్తకాన్ని ప్రచురించింది. ఈ పుస్తకం హిందీలో కూడా అనువదించబడిందండి. ఆంధ్రజాతికి తిరుగులేని నాయకుడిగా వెలిగిన ప్రకాశము వీరుడైన నిజానికి భీష్ముడిలాగానే మరణించాడండి మహానుభావుడు. టంగుటూరి ప్రకాశం పంతులు గారికి నిజంగా చెప్పాలంటే సాహితీ ప్రియులన్నా కవులన్నా బాగా ఇష్టపడేవాడండి మహానుభావుడు. ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు ఒకసారి మన విశ్వనాథ సత్యనారాయణ గారికి రాష్ట్ర సచివాలయంలో ఏదో పని కావాల్సి వచ్చింది. సరే, చాలా రోజులుగా వ్యవహారం అవ్వట్లా, ఆ వ్యవహారంలో ఏది జరగట్లా. ఏదో ఒక సందర్భంలో టంగుటూరి ప్రకాశం పంతులు గారిని కలవాల్సి వచ్చింది మన విశ్వనాథ సత్యనారాయణ గారు. కలిసినప్పుడు ఆ విషయం ప్రస్తావించారు. అయ్యా, టంగుటూరి వారు సచివాలయంలో వారికి కావాల్సిన పని ఎంతవరకు వచ్చిందో తెలుసుకోమని ప్రకాశం గారిని అడిగారు. అందుకు ప్రకాశం గారు కొంత విముఖత చూపుతూ, ఆ సచివాలయం పెద్ద అడివండి అని పులవెరుపుగా మాట్లాడాడు. మన విశ్వనాథులు గారు ఊరుకుంటారా? అప్పుడు అందుకేనండి, అందుకే మహానుభావ టంగుటూరి వారు, అందుకే తమకు నేను మనవి చేస్తున్నా, మీరు మామూలు వ్యక్తి అయితే నేనెందుకు చెప్తాను, అది అడవి అన్నారు కదా సెక్రటేరియట్ని, మీరు ఎవరు, ఆంధ్ర కేసరి కదా మీరు, ఆ అడవిలో మీకు ఒక లెక్క కాదా, మీకు అడవి అదేం లెక్కండి మీకు, మీరు ఆంధ్రులకే కేసరి, అడవి లెక్క ఏంటి మీకు అని ఆ మాట అనగానే, సరే తర్వాత ఆంధ్రకేసరి గారికి ఆ పని నెత్తి మీద వేసుకుని చేశారు అనుకోండి, వేరే విషయం, తప్పింది కాదు. అయితే అంత మహానుభావుడు అండి, కవులంటే ఆయన ఇష్టపడేవాడు, అంత చక్కగా ఏ పనైనా చేసి పెట్టేవాడు ఆయన. అయితే కొంత ముక్కుసూటితనం అనేది ఆయనకి పాలిట శాపం అయిందేమో నాకు అనిపిస్తుంది. ఎందువలంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క వ్యవహార శైలి ఆయనలో లేదు. ఆయన ఏ మాట అయినా సరే నుంచోబెట్టి కడిగేసేవాడు ఏ వ్యక్తినైనా సరే. అది బహుశా ఆయన పాలిటి శాపం అయిందేమో అని అనిపిస్తోంది. నిజంగా అలాంటి మహానుభావుడు వర్తమానంలో కానీ భవిష్యత్తులో కూడా బహుశా మనం చూడలేకపోవచ్చండి. అంత గొప్ప మహనీయుడు ఆయన. ఖచ్చితంగా మనసున్న ప్రతి ఆంధ్రుడు కూడా ఆ మనిషికి నివాళులు అర్పించి తీరాలండి. అంత గొప్ప వ్యక్తి. భవ్య గుణములో గల దివ్య కని అయి భరతాంబకు ముద్దు బిడ్డయి గాఢమైన స్వరాజ్యకాంక్షల గండువీరిన సూర్యుడు అతడు. సరిసమములు లేనట్టి అతడు ప్రజలకున్ దేశాభిమానమును పంచిపెట్టిన నేత అతడు. ఆతడే టంగుటూరి ప్రకాశం పంతులు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.